అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని గొల్లపల్లి మండలం రాఘవపట్నంకు చెందిన ప్రముఖ లీఫ్ అండ్ మైక్రో ఆర్టిస్ట్, కవి, రచయిత ఆచార్య గాలిపెల్లి చోళేశ్వరాచారి రావి ఆకు మీద పది యోగాసనాలను ఆకర్షణీయంగా చిత్రీకరించారు. యోగా అనేది మానవుని యొక్క జీవనశైలిలో ఎంతో ముఖ్యమైనదని, మానవుల ఆరోగ్యం పెంపొందించడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు ఆయన. యోగా ద్వారా శరీరం ఉత్తేజంగా ఉంటూ రోగాలను తగ్గిస్తుందన్నారు. ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించిన అత్యున్నతమైనటువంటి ఆరోగ్య సూత్రం యోగా అని, దేశ విదేశాల్లో ఉన్న అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తన చిత్రాల ద్వారా తెలిపారు.
ఆకు మీద రావి ఆకు మీద పది యోగాసనాలను నేను చిత్రీకరించడం జరిగింది. దీనికి నాకు పట్టిన సమయం ఒక ముప్పై నిమిషాలు. ముప్పై నిమిషాలలో పది యోగాసనాలను ఈ రావి ఆకు మీద నేను చెక్కడం జరిగింది. యోగా అనేది భారతీయ సంస్కృతితో పాటు ఒక మానవుని యొక్క జీవన శైలిలో ఒక భాగంగా నిలిచిపోతుందని, మానవాళి అందరికీ ఆరోగ్యం కోసం మరియు జీవన విధానంలో యోగా అనేది ఒక అత్యున్నతమైనటువంటి ప్రక్రియగా భావించి మనకి ఈ యోగాని అందించారు పతంజలి. వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా, స్వర్ణకారుడిగా చేస్తూనే నా యొక్క ప్రవృత్తిగా ఈ ఆర్ట్ని అందిస్తున్నాను. భారతీయులందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.